వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం. జై జనసేన పార్టీ, జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పార్టీ, జై జనసేన పార్టీ, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలశౌరి గారి
నూతన సంవత్సరం ఉగాది సంవత్సరం అంటారు మామూలుగా, మాకు ముందే ఉగాది సంవత్సరం వచ్చినట్టుంది. బాలశౌరి గారికి బందర్ పార్లమెంట్ సీటు మరొక్కసారి కష్టపడినోడికే సీటు ఇవ్వడం అన్నది పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఇక్కడ నుండే స్టార్ట్ చేశారు. అది బాలశౌరి గారు ఏ ఆశయాలైతే నెరవేర్చాలి, బందర్కి నేను రుణపడి ఉన్నానని గతంలో చెప్పడం జరిగింది. ఆ ఆశయాలన్నింటినీ నెరవేర్చే బాధ్యత ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మరొకసారి ఆయనకి అప్పగించారు. కాబట్టి దీన్ని ఈ ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం. మా వంతుగా మేము జనసేన తరపున, టీడీపీ తరపున అందరం ఏకదాటిగా వచ్చి ఆయన ఆశయాలను నెరవేరుస్తామని జనసేన తరపున మా టీం వర్క్ అందరూ చేస్తామని బలంగా.